ప్లాస్టిక్ నివారిద్దాం కాలుష్యం అరికడదాం కాకినాడ జిల్లా తూని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో శ్రీ సరస్వతి విద్యా నికేతన ఆవరణలో ట్రీడ్ సంస్థ ప్రతినిధులతో అవగాహన సదస్సులో మాట్లాడుతూ కాలుష్య నివారణ కొరకి ప్రస్తుత సమాజంలో కాలుష్యం వల్ల జీవరాశి మనుగడకి ఆటంకం కలుగుతుంది అందుకే ప్రతి ఒక్కరు కాలుష్యం వల్ల జరిగే ప్రమాదాలు తెలుసుకొని వాటిని ఎలా నివారించాలో వివరించడానికి ఈరోజు తాటవ రూరల్ ఎకనామికల్ డెవలప్మెంట్ సొసైటీ వారు ఉత్తరాంధ్ర పర్యావరణ నెట్వర్క్స్ మార్చే ప్లాస్టిక్ నివారణపై ప్రత్యేక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ప్రజలకి అవగాహన కల్పించుటకి గ్రామంలో గల వీధులు తిరుగుతూ ప్లాస్టిక్ నివారిద్దాం పర్యావరణాన్ని అరకడదామనే స్లోగన్స్ చేసుకుంటూ ప్లాస్టిక్ మన జీవన విధానాన్ని ఏ విధమైన దుష్పరిణామాలకి దారితీస్తుందో భూమిలో కొన్ని వందల సంవత్సరాల వరకు ప్లాస్టిక్ అనే పదార్థం కలుషితం కాకపోవడం వల్ల భూమి లోపల ఉండే జలాలు అడగట్టిపోతాయని అవకాశం ఉంటుందని ఆకాశంలోని ఓజోన్ పొర దెబ్బతిని సూర్యరశ్మి కిరణాలు నేరుగా భూమి మీద పడడం వల్ల జీవరాశి మనగడకి ఆటంకం కలుగుతుందని ఇలా ఒక ప్లాస్టిక్ కాకుండా శబ్ద కాలుష్యం వాయు కాలుష్యం గాలి కాలుష్యం నీటి కాలుష్యం ఇలా అనేక రకాల కాలుష్యాల వల్ల మనం ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నామని వాటన్నింటికన్నా ప్లాస్టిక్ మరీ ప్రమాదకరమని అందుకే ఈరోజు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే విధంగా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వాటి యొక్క ప్రమాదాలని ప్రజలకు వివరించారు ఈ కార్యక్రమంలో ట్రీడ్స్ సంస్థ ప్రతినిధి అల్లవరు బోచారావు సరస్వతి విద్యా నికేతన్ కరెస్పాండెంట్ బట్టిపల్లి అచ్చారావు అల్లు అప్పలకొండ సరస్వతి విద్యా నికేతన్ ఉపాధ్యాయులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు ఉత్తరాంధ్ర పర్యావరణ నెట్వర్క్ వారి ద్వారా పర్యావరణమే పనిచేస్తున్నాం ప్లాస్టిక్ అనేది చాలా ప్రమాదకరమైంది ఇది భూమిలో కొన్ని వందల సంవత్సరాలకు భూములకు కలదు కానీ ఇలాంటి దాన్ని మన వాళ్ళు ఒకప్పుడు పూర్వం మనకి ఫ్యాక్టరీలో పేమెంట్లు తెచ్చుకోవాలన్నా లేదంటే ఎక్కడైనా ఏదైనా తెచ్చుకున్నా గొడ్డ సంచులో లేదా గోడ సంచులు ఉపయోగించుకున్నారు అప్పుడు ఎటువంటి పొల్యూషన్ ఏమి ఉండేది కాదు కానీ ఇప్పుడు ప్రతి దానికి కూడా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఉపయోగించడం దాన్ని వేస్ట్ మళ్ళీ పనిచేస్తున్నాం అది భూమి మీద భూమిలో కలిసి అసలు కొన్ని వందల సంవత్సరం వరకు అది నూట ఐదు సంవత్సరం వరకు కూడా అది స్పాయిల్ అవుతాం అలాంటిది పైన మన భూమిలో వాటర్ ఉంటది ఆ వాటర్ భూమికి ఇంకా నాకే అవదు అలాగని చెప్పి భూగర్భ జలాలు అడుగులు ఉన్న జలాలు కూడా పైకి రావడం కూడా దోహదపడుతుంది భూమి మొక్క ఎదగడానికి కూడా అవుతుంది ఈ మొక్కలు ఎదగడం వల్ల ఇటువల్ల పొల్యూషన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది ఈ భూమి నుంచి ఇటువంటి పొల్యూషన్ రావడం వల్ల అది ఓజన్ పొర మన ఆకాశంలో ఉండే ఓజన్ పొర దెబ్బ ఉంటుంది ఆ దెబ్బ తినడం వల్ల మొత్తం ఈ సూర్యకిరణాలు డైరెక్ట్ గా మనం ఆ భూమి మీద పడతాం అనమాట భూమి పెద్ద వల్ల కొన్ని రకాలైన వ్యాధులు రావడానికి అవకాశం ఉంటది ఇలా ప్లాస్టిక్ వల్ల చాలా ఆనందాలు ఉన్నాయమ్మా ఎందుకంటే మీకు తడి పొడి చెత్త కేంద్రాలు ఉన్నారు కదా పంచాయతీ వాళ్ళు మీకు డస్ట్బిన్ ఇచ్చారు రెండు ఒక దాంట్లో ప్లాస్టిక్ ఒక దాంట్లో తడి చెత్త ఒక దాంట్లో పొడి చెత్త అనేది చెప్పండి ప్రత్యేకంగా వాళ్ళకి ఇవ్వండి ప్లాస్టిక్ అనేది ఎందుకంటే వాళ్ళు రీసైక్లింగ్ చేయాలి వాళ్ళు కూడా చేస్తారు కానీ వాళ్ళకి ఇప్పుడే చెప్పాము ఎందుకంటే ఆఫీస్కి ఫోన్ చేసి ఇప్పుడే చెప్పాము వాళ్ళకి కూడా ఎందుకంటే అసలు దాన్ని వినియోగించలేదు ఎక్కడికెక్కడికి ప్రతి విలేజ్ కి పొడి చెత్త కేంద్రాలు కట్టేసి కట్టేశారు వాటిని వినియోగం లేదు వాటిని మీరు అందరూ విధంగా చేయడం వల్ల వినియోగం చేస్తారు ఎందుకంటే అది మొత్తం వస్తే కానీ వాళ్ళు కూడా చేయలేరు ప్రపంచ వ్యాప్తంగా ప్లాస్టిక్ నివారణ అనేది జరుగుతుంది ఎన్నో సంవత్సరాలుగా దీన్ని బ్యాన్ చేశారు ప్లాస్టిక్ ని అయినా కూడా మన దేశంలో ఇంకా ప్లాస్టిక్ వినియోగంలోనే ఉంది దీనికి మనందరూ కూడా సపోర్ట్ చేసే విధంగా మనం కృషి చేయాలి ముందుగా అంటే అన్ని జనాల్లోకి వెళ్ళా మెసేజ్ వెళ్ళాలి అంటే టీచర్స్ ముఖ్యంగా మన పిల్లలకు మెసేజ్ ఇచ్చినట్టయితే ఇంటి దగ్గర వాళ్ళ పేరెంట్స్ అమ్మ ప్లాస్టిక్ ఉపయోగించకూడదట ప్లాస్టిక్ ఉపయోగం వల్ల అనేక అనర్ధాలు ఉన్నాయి అనర్థాలు అంటే మనకి ఇది మట్టిలో కరగదు ఒకవేళ మన పొలాలు పండించే దగ్గరన్నా మొక్కల దగ్గరన్నా ఇది ఆ ప్లాస్టిక్ ఆ భూమిలో కానీ ఉన్నట్టయితే ఆ వేళ్ళు భూమిలోకి తెచ్చుకొని వెళ్లకుండా మనకు అడ్డుకొని మొక్క ఎదగడానికి ఆటంకంగా మారుతుంది అలాగే ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల అనేక రకాలైన రోగాలు కూడా మొదలగు వస్తున్నాయి మనకి ఇంకా కొన్ని బాటిల్స్ ఉన్నాయట ఆ బాటిల్స్లో వాటర్ తాగడం వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి మొన్న రీసెర్చ్ రీసెర్చ్ చేసి రీసెంట్గా మొదల మన ఢిల్లీలో ఒక ప్రకటన అయితే ఇచ్చారు దీని మీద అనేక క్యాన్సరే కాదు అనేక రోగాలు మనకి దీనివల్ల ప్లాస్టిక్ వల్ల వస్తున్నాయి కాబట్టి అలాగే మనకి ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైతే అక్కడ మనం సపోజ్ వర్షం పడుతుంది ఆ వర్షం నీరు అందులో ఉండడం వల్ల అక్కడ ఒక దోమలు జారడం ఆ దోమలు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మన కుట్టడం వల్ల అనేక రోగాల బారిన మనం పడుతున్నాం అంతేత మనం ప్రతిదీ కూడా ప్లాస్టిక్ వినియోగం తగ్గించి మన పేపర్ యొక్క బ్యాగ్స్ కానీ లేకపోతే క్లాత్ బ్యాగ్లు కానీ ఇప్పుడే మనం మార్కెట్లో వచ్చాయి అయితే మనం ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా మనం కొత్తగా మనం చేయలేము కాబట్టి ఒకళ్ళ ఇద్దరిలోనే మార్పు కాదు ప్రతి ఒక్కరిలోనూ కూడా ఈ మార్పు వచ్చినట్లయితే మనకి ఆ ప్లాస్టిక్ నివారణ అనేది సాధ్యమవుతుంది దీన్ని మనం మనమే కాకుండా మన గవర్నమెంట్ కూడా మనం సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటాం ఎవరైనా అమ్మడం కానీ లేకపోతే ఎవరి చేతులు ఉన్న బ్యాగ్ దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల కూడా మనకి బ్యా ప్లాస్టిక్ వినియోగం అనేది తగ్గుతుందని చెప్పేసి మీ అందరికీ మౌలుగా తెలియజేయడం జరుగుతుంది అలాగే ప్రతి ఒక్కరు కూడా మనం మిగతా వాళ్ళతో కానీ అలాగే మనం వినియోగాన్ని మనం తగ్గించుకుంటూ మన పిల్లలను కూడా మామూలుగా తగ్గిస్తూ మిగతా వాళ్ళందరికీ కూడా మనం తెలియజేసినట్టయితే అనేక ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి సభాముఖం